ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు లేవు, అప్పు వచ్చే మార్గం లేదు, ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
అదే అదే లేదు,
కాబట్టి ఈ ఎర్రచందనానికి అమ్మేందుకే పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చినట్లు, చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ తిరుపతికి పంపించినట్లుగా అనుకోవాలి మనం.
అదే అవును, అదే ఫండ్స్ ఏదో తక్కువ వచ్చినట్లు ఉన్నాయి. బహుశా ఈ 20,000 కోట్ల 30,000 కోట్లకు సంబంధించినటువంటి ఎర్రచందనం లాగ్స్ అన్ని కూడా ఎవరికొకరికి చేయడమా, లేకపోతే ఆ క్రమంలో పెద్దిరెడ్డి ప్రస్తావన కూడా వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే అతిపెద్ద స్టాక్ హోల్డర్ పెద్దిరెడ్డే కాబట్టి రెడ్ శాండల్ సంబంధించి is authenticated person, ఆయనకు దానిపైన గుత్తాధిపత్యం ఉంది రెడ్ శాండిల్స్ పైన. కాబట్టి ఆ ప్రస్తావనలో పెద్దిరెడ్డి గారి పేరు కూడా ఉచ్చరించి ఉండవచ్చు. మరి పెద్దిరెడ్డి పైన ఫారెస్ట్ భూముల ఆక్రమణ కేసులు కట్టి ఆయన అరెస్ట్ చేస్తారా, లేకపోతే సరే కేసు కట్టారుగా అన్నట్లుగా ఏమైనా కాలయాపన చేస్తారో వేచి చూడాలి లలిత్ గారు.
అంటే సార్ ఇక్కడ సార్ ఇక్కడ వాళ్ళు అటవీ భూములు 28 ఎకరాలు సార్.
ఒకటైతే నిజం
ఈ 28 ఎకరాలకు సంబంధించిన కేసు రన్నింగ్ లోనే ఉంది. అది పాకాల హై కోర్టులో రన్నింగ్ లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఇది అడిషనల్ అవుతుంది. అంటే అప్పుడు కలెక్టర్ పెట్టారు, ఇది అడిషనల్ అవుతుంది. ఇది క్రిమినల్ కేసు అనేది క్రిమినల్ సెక్షన్స్ యాడ్ చేస్తున్నారు. అంటే ఈ సెక్షన్స్ ద్వారా పెద్దిరెడ్డిని మస్ట్గా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా సార్?
లలిత్ గారు, కలెక్టర్ కేసు పెట్టాడు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వచ్చి మరో కేసు పెట్టడం ఏంటి?
ఇంకా ఛార్జ్ షీట్ సబ్మిట్ చేయలేదు సార్, దీన్ని యాడ్ చేస్తారు.
ఒకవేళ ఏదైనా అడిషనల్ సెక్షన్స్ ఏమైనా యాడ్ చేస్తారేమో చేయొచ్చు, కానీ మళ్ళీ ప్రత్యేకంగా మరో కేసు పెట్టి విచారణ చేసేటువంటి అవకాశం అయితే లేదు. పెద్దిరెడ్డి గారు కూడా హైకోర్టుకు వెళ్ళినట్లున్నారు దానిపైన. మరి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఏమి ఇంకా అది పెండింగ్ లో ఉందా, ఏమైనా రిలీఫ్ వచ్చిందా, బయట అయితే వార్తలు రాలేదు. కానీ ఆ భూములకు సంబంధించి ఆయన హైకోర్టునైతే ఆశ్రయించారు పెద్దిరెడ్డి గారు. మరి ఈరోజు పాకాల కోర్టు చెప్పండి,
అంటే ఇక్కడ క్రిమినల్ కేసుల్లో ఏదైనా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం కానీ లేదా ఏదైనా ప్రయత్నం చేస్తే కోర్టులు ఇస్తాయా సార్?
ఎందుకు ఇవ్వవు?
బెయిల్ ఇవ్వచ్చు.
యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు కదా, ఏ కేసు అయినా యాంటిసిపేటరీ బెయిల్ కు ఈ కేసులో ఇవ్వకూడదు, ఈ కేసులో ఇవ్వచ్చు అన్నది లేదు.
ఓకే.